మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం వీరాపూర్ గ్రామ పంచాయతీలో శ్రీ అభయాంజనేయ భజన మండలి కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ ఎన్నిక భజన సంఘం జిల్లా అధ్యక్షుడు దురిశెట్టి వెంకటాచారి, ప్రధాన కార్యదర్శి రమేష్ చారి ఆధ్వర్యంలో ఎన్నుకున్నారు. వీరాపూర్ భజన మండలి కమిటీ అధ్యక్షులుగా సిద్ధం బాబు, ఉపాధ్యక్షులుగా Kasaram Srinivas Goud, secretary Durgam Shankar, joint secretary Soundla Ravi, గౌరవ అధ్యక్షుడిగా పానుగంటి రాజయ్య, కమిటీ సభ్యులుగా దాగమ్మ గుండయ్య, బొల్లంపల్లి సత్యగౌడ్, సిద్ధం అంకులు, పడాల మధుకర్ గౌడ్లు ఎన్నికయ్యారు. అనంతరం భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలో అభయాంజనేయ స్వామి టెంపుల్ నిర్మాణం కోసం 2017లో స్టార్ట్ చేసి మేము శంకుస్థాపన చేసి అప్పటి నుండి మేము ఆ గుడి కట్టడం ప్రయత్నం చేసి గుడి కట్టినాం. దానికోసం చాలా కష్టపడి చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. అన్ని ఇబ్బందులు ఎదుర్కొయినా ఏ చేసినా ఈ వీరాపూర్ గ్రామ పంచాయతీలో ఏ గుడి లేదని చెప్పి అభయాంజనేయ స్వామి గుడి ఖచ్చితంగా కట్టాలని చెప్పే నిర్ణయం కోసం తీసుకొని ఊరు పెద్ద మనుషులందరి సహకారంతో ఆ గుడి మొదలు పెట్టినాం. ఆ గుడి మొదలు పెట్టిన తర్వాత ఎన్ని ఇబ్బందులైనా ఎదుర్కొని గుడి కంప్లీట్ చేసుకున్నాం. ఆ గుడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. భజన బృందం ఉండాలని చెప్పి మేము అక్కడ ఒక 15-20 మంది భజన ప్రతి శనివారం మంగళవారం భజన చేస్తున్నాం. దాన్ని కూడా నిన్న కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీకి అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నారు. నా పేరు సిద్ధం బాపు, నన్ను ఎన్నుకున్నారు. తర్వాత ఉపాధ్యక్షునిగా కాసారపు శ్రీనివాస్ గౌడ్ అని అతన్ని సిద్ధం అంకన్న, ఇట్లా ఒక కార్యకర్తలుగా అందరం ఇట్లా ఎన్నుకోవడం జరిగింది. ఇక ముందు మనం గుడిని ఎట్లా డెవలప్ చేద్దాం, ఏ విధంగా చేసుకుందాం అని చెప్పి నిన్న ఆ కమిటీ వేసుకొని ఆ కమిటీలో తీర్మానం చేసుకున్నాం. ఇకనైనా మరి ఆ భజన బృందం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత గుడి కార్యక్రమాలు ఎట్లా జరపాలి, మరి ఏం చేయాలి అనే దానికోసం ఈ కమిటీ కూర్చొని మాట్లాడి అన్ని విధాల గుడి నడపడం కోసమే ప్రయత్నం చేస్తున్నాం. మాకు ఏ రాజకీయం కోసం సంబంధం లేదు, గుడి కోసమే మేము.
మాది వీరాపూర్. మా వీరాపూరు గ్రామ పంచాయతీ మా అభయాంజనేయుని గుడి, అభయాంజనేయుని దేవాలయం నిర్మించి
17.
2017లో నిర్మాణం జరిగింది. దాని కొరకు మేము ఎంతో కష్టపడ్డాము. ఆ గుడి కొరకు బాగా కష్టపడి ఆ గుడిని మేము నిర్మించుకున్నాము.
పెద్ద పెద్ద దాతల దగ్గరికి పోయి విరాళాలు చేసుకొని ఆ గుడిని మేము నిర్మించుకున్నాము. మళ్ళా ఆ గుడి మాకు డెవలప్ కావాలంటే మాకు అంటే మేము ఒక భజన అంటే మాకు మొత్తం మీద మాకు భజన అంటే ఏంటిది అనేది తెలియదు. మాకు ఆంజనేయుడి ఎప్పుడైతే స్థాపితమైందో బెల్లంపల్లి నుంచి వెళ్ళి కళాకారులు ఇక్కడికి వచ్చి మాకు భజన గురించి చెప్పి మమ్ముల మంగళవారం, శనివారం ప్రతి వారంలో భజన ప్రోగ్రాం మంచిగా మేము నడుపుకుంటున్నాం.
మంగళవారం, శుక్రవారం, శనివారం.
మా దేవుడు మాకు అన్ని విధాలుగా పంట అభివృద్ధి అన్ని విధాలుగా మాకు మంచి సాయం చేస్తున్నాడు. మా గ్రామ పంచాయతీ కానీ ఎక్కడి వరకు
ఈ వీరప్పు కాకుండా మిగతా చోట ప్రజలు వస్తారు మీ దగ్గరికి.
మా గుడికి ఎప్పుడు.
ఒక్క నిమిషం ఆగు. ఇటు ఇటు ఒక్క నిమిషం.